MASS TV news కి స్వాగతం. కరోనా సమయంలో జిల్లా పోలీస్ యంత్రాంగం అందించిన సేవలు మరువలేనివని ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ కాకినాడ జిల్లా అధ్యక్షుడు రిక్కి గూటం తెలిపారు. శనివారం కాకినాడ టూ టౌన్ పోలీస్ స్టేషన్కు ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో కంప్యూటర్ టేబుళ్లను పోలీసులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. శాంతి పద్ధతి రక్షణలో పోలీసులు కీలకంగా వ్యవహరిస్తారని తెలిపారు. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పర్యవేక్షణలో శాంతి భద్రతలను పరిరక్షించడం జరుగుతుందన్నారు.
ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ తరపున కాకినాడ టూ టౌన్ పోలీస్ స్టేషన్కి మేము ఇక్కడ ఒక డెస్క్టాప్ ఇస్తున్నాము. కాకినాడలో ఎన్నో సంవత్సరాల నుంచి టూ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచో మంచి సేవలు చేస్తున్నారు. ఊర్లో రాత్రి పగళ్ళు పోలీస్ సిబ్బంది, నాయక్ గారు స్పెషల్గా సిఐ గారు, నాయక్ గారు రాత్రి పగళ్ళు లా అండ్ ఆర్డరు ఏ ఏ ఇష్యూ అయినా కాకినాడకి వీళ్ళే ముందు, మా ఏరియాకి కాకినాడకి ముందు వెళ్తున్నారు. దానికి తరపున చిన్న మా సహకారము ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ కాకినాడ తరపున ఒక డెస్క్ టాప్ వీరి సర్వీస్ నిమిత్తము మేము ఇస్తున్నాం. దేవుడు పోలీస్ సిబ్బందిని అందరినీ, దేవుడు నాయక్ గారిని, వారి ఫ్యామిలీస్ మీ ఫ్యామిలీస్ అందరినీ దేవుడు దీవించిన గాక. ఎన్నో కోవిడ్ టైంలో మాత్రం నేను చూశాను, పర్సనల్గా చూసాము. మన two town, not only two town, మొత్తం కాకినాడలో పోలీసులు అందరూ చాలా కష్టపడ్డారు. ఎంతో ఇబ్బంది కలిగినా చాలా కష్టపడ్డారు. దేవుడు మీ అందరినీ అండ్ ఆఫీసర్స్ని, మా ఎస్పీ గారు కూడా, సతీష్ గారు కూడా thank you. ఆయన చేసిన సర్వీసెస్ కూడా దేవుడు వారిని వారి కుటుంబాన్ని దీవించిన గాక. Thank you thank you.